అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడవద్దు, నేరస్తులు కావద్దు, ట్రాఫిక్ నిబంధనలను పాటించండి, రోడ్డు ప్రమాదాలను నివారించండి, హెల్మెట్ ధరించండి, ప్రాణాలను రక్షించుకోండి. వాహన తనిఖీలలో బెల్లంకొండ ఎస్ఐ D Praveen సూచన. TODAYTV ప్రతినిధి దుగ్గి నాగేశ్వరరావు. అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడొద్దు, నేరస్తులు కావద్దు అని బెల్లంకొండ ఎస్ఐ D Praveen మంగళవారం అన్నారు. పల్నాడు జిల్లా బెల్లంకొండ మండలం గుంటూరు కొండమోడు హైవేపై బెల్లంకొండ అడ్డరోడ్డు వద్ద మంగళవారం వాహన తనిఖీల కార్యక్రమాన్ని బెల్లంకొండ ఎస్ఐ D Praveen ఆధ్వర్యంలో చేపట్టారు. ఈ సందర్భంగా పలు వాహనాలను ఆపి తనిఖీలు నిర్వహించారు. బెల్లంకొండ అడ్డరోడ్డులో గల కొల్లూరు శ్రీ ప్రసన్నాంజనేయ స్వామివారి దేవస్థానం 65వ వార్షికోత్సవం కార్యక్రమాలు రేపటి నుండి ప్రారంభం కానుండడంతో దేవాలయం వద్ద ఎలాంటి అవాంఛనీయ సంఘటన చోటు చేసుకోకుండా ఉండేందుకు ముందస్తు చర్యలలో భాగంగా దేవాలయ పరిసరాలను చుట్టూ తనిఖీలు నిర్వహించారు. అదేవిధంగా రేపటి నుండి ఆదివారం కొల్లూరు ప్రసన్న ఆంజనేయ స్వామి తిరునాళ మహోత్సవం అయిపోయేంత వరకు ఈ ప్రాంతమంతా పోలీసు వారి నిఘాలో ఉంటుందని ఎస్ఐ పేర్కొన్నారు. ప్రజలు ఈ విషయాన్ని గమనించాలని తెలిపారు. జిల్లా ఎస్పీ కంచి శ్రీనివాసరావు గారి ఆదేశాల మేరకు మండలంలో విస్తృతంగా వాహన తనిఖీల కార్యక్రమాలు చేపట్టినట్లు బెల్లంకొండ ఎస్ఐ D Praveen పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎలాంటి అసాంఘిక కార్యక్రమాలు పాల్పడినా చట్టపరంగా కఠిన చర్యలు ఉంటాయని ఈ సందర్భంగా ఆయన హెచ్చరించారు. ప్రభుత్వ వ్యతిరేక కార్యకలాపాలకు ప్రజలు పాల్పడవద్దని ఆయన చెప్పారు. ప్రతి పౌరుడు ట్రాఫిక్ నిబంధనలను పాటించాలని, తద్వారా రోడ్డు ప్రమాదాలను నివారించవచ్చని ఎస్ఐ తెలిపారు. ప్రతి ద్విచక్ర వాహనదారుడు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని, రోడ్డు ప్రమాదాల నుండి ప్రాణాలు కాపాడుకోవాలని పేర్కొన్నారు. ప్రభుత్వం నిషేధించిన గంజాయి, ఇతర మత్తు పదార్థాలను కలిగి ఉన్న, తరలించిన, సేవించిన నేరస్తులవుతారని ఎస్ఐ D Praveen పేర్కొన్నారు. ఇలాంటి మత్తు పదార్థాలు ఎవరైనా కలిగి ఉన్నా ప్రజలకు తెలిస్తే వెంటనే పోలీసులకు సమాచారం అందించాలని, వారి వివరాలను గోప్యంగా ఉంచుతామని ఎస్ఐ పేర్కొన్నారు. ఈ వాహన తనిఖీల కార్యక్రమంలో బెల్లంకొండ ఎస్ఐ D ప్రవీణ్తో పాటు పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.